అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారం, RTV హెల్త్కి స్వాగతం. నేను సహస్ర. కొబ్బరి నీళ్లు బాడీని హైడ్రేట్గా ఉంచడంలో మామూలు నీళ్లతో పోల్చి చూస్తే ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. నిజానికి ఎన్నో వందల ఏళ్ళుగా కొబ్బరి నీళ్లను తాగుతున్నారు. ఒకప్పుడు కొబ్బరి నీళ్లు తాగాలంటే చాలా అనారోగ్యాలు ఉంటే తప్ప తాగేవారు కాదట. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కొబ్బరి నీళ్లు తాగడానికి ఇష్టపడుతున్నారు. హెల్దీ డైట్లో కూడా భాగం అయిపోయింది. ఫిట్గా ఉండేందుకు రోజు కొబ్బరి నీళ్లు తాగుతున్న వారు కూడా ఎక్కువ మంది అయిపోయారు. చాలామంది ఫిట్నెస్ కోచ్లు కూడా coconut water తీసుకోవాలని సజెస్ట్ చేస్తున్నారట. దీంట్లో సూపర్ డ్రింక్స్ కూడా ఉన్నాయని, సూపర్ ఎలిమెంట్స్ అన్నీ కూడా అందులో ఉన్నాయని, దీంట్లో పోషకాలు కూడా మెండుగా ఉన్నాయని కూడా చెప్తున్నారు. మరి ఇదే సమయంలో ఇంకొందరు అసలు కొబ్బరి నీళ్ళు తాగడం చాలా తప్పు పని, అంటే ఏ సందర్భంలో ఎలా తాగాలి అనే విషయాలు తెలియకుండా తాగవద్దని కూడా సూచిస్తున్నారు. దీనిపై ఒక క్లారిటీ కూడా డాక్టర్ సౌరభ్ సేది ఆర్టీవీతో మాట్లాడి చెప్పడం జరిగింది. డాక్టర్ సౌరభ్ సేతి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. మరి కొబ్బరి నీళ్ళ గురించి ఆయన అడిగితే ఆయన ఏం చెప్పారంటే, దీంట్లో ప్రయోజనాలు ఎన్ని ఉన్నాయో అప్రయోజనాలు కూడా అన్నీ ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వాటిని తీసుకోవడం మంచిదే అని హెచ్చరించారు. కొబ్బరి నీళ్ళలో 94% మేర నీరే ఉంటుంది. అయితే నీటితో పాటు మరెన్నో పోషకాలు కూడా ఉంటాయి. గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ సౌరభ్ సేది మాటలు చెప్పాలంటే 240 మిల్లీలీటర్ల కొబ్బరి నీళ్లు ఇప్పుడు చెప్పే పోషకాలన్నీ కూడా ఉంటాయి. అవేంటంటే కార్బోహైడ్రేట్స్ 15 గ్రాములు ఉంటాయి, షుగర్ 8 గ్రాములు ఉంటుంది, అలాగే కాల్షియం 4% మేర ఉంటుంది. ఇక మెగ్నీషియం 4%, ఫాస్ఫరస్ 4% కూడా ఈ కొబ్బరి నీళ్ళలో ఉంటాయి. వీటితో పాటు పొటాషియం 15% మేర ఉంటుంది. మొత్తంగా క్యాలరీల లెక్కల్లో చూస్తే కొబ్బరి నీళ్ళలో 60% క్యాలరీలు ఉంటాయి. అంటే సుమారుగా ఒక పావు లీటర్ కొబ్బరి నీళ్లు తాగితే ఇప్పుడు చెప్పిన న్యూట్రిషన్స్ అన్నీ కూడా ఒకేసారి శరీరానికి అందుతాయి. ఇన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి న్యూట్రిషన్స్ అందరూ కూడా, డైటీషియన్స్ అందరూ కూడా అంతగా ఈ నీరు తాగాలని సజెస్ట్ చేస్తున్నారు. జీర్ణ సమస్యలను తీర్చడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుందంటే నమ్మశక్యంగా లేదు కదా. అవును, డాక్టర్ సేది కూడా అదే చెప్పారు. కొబ్బరి నీళ్ళు బాడీ హైడ్రేషన్ అవ్వడానికి చాలా బాగా తోడ్పడతాయి. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే కొబ్బరి నీళ్ళలో ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి. మెగ్నీషియం, పొటాషియం లాంటివి కండరాలు సరైన విధంగా పనిచేయాలంటే ఈ ఎలక్ట్రోలైట్స్ తప్పనిసరిగా అందాలి. కొబ్బరి నీళ్ళలో మజిల్స్ దృఢంగా మారుతాయి. ఇంకా అదే సమయంలో జీర్ణశక్తిని మెరుగుపరచడంలోనూ ఇవి తోడ్పడతాయి. చాలామంది మలబద్ధకంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే కొంతమందిలో లక్షణాలు కాస్త తక్కువగా ఉంటాయి. అలాంటి వారు రోజు కొబ్బరి నీళ్లు తీసుకుంటే మలబద్ధకం తగ్గిపోతుంది. అంతేకాదు అసిడిటీ, తేన్పులు, అలాగే రిఫ్లెక్స్ లాంటి సమస్యలు ఏవైనా ఉన్నా కానీ అవి కూడా తగ్గిపోతాయి. పొట్టలో కూడా ఎలాంటి అసౌకర్యం ఉన్నా కూడా అది కూడా తగ్గేందుకు కొబ్బరి నీళ్లు చాలా తోడ్పడతాయి.
సో ఇన్ని రకాల బెనిఫిషియల్స్ అన్ని కొబ్బరి నీళ్ళు ఉన్నాయి కదా. సో చాలామంది కూడా కొబ్బరి నీళ్ళు తాగడానికి ఇష్టపడుతుండడానికి కారణాలు ఇవే అన్నమాట. ఇంకొంతమంది వద్దు అని చెప్పడానికి ముఖ్యంగా అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఎవరైనా, పేషెంట్స్ ఎవరైనా డయాబెటీస్ ఉన్నా, లేదంటే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏవైనా దీర్ఘకాలిక సమస్యలు ఉన్న వాళ్ళు కూడా బెడ్ మీద ఉన్న వాళ్ళు వీటిని దూరంగా ఉంచితే మంచిదని కొంతమంది చెప్పారని చెప్పి వాటిని తీసుకోకుండా ఉన్నారు. కానీ ఎందుకైనా మంచిది, మీ డాక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ సలహా తీసుకొని కనుక మీరు కొబ్బరి నీళ్ళు తాగితే మంచిదా కాదా తెలుసుకొని తాగితే మంచిదని నా అభిప్రాయం. ఒకవేళ తెలుసుకోకుండా ఎవరో చెప్పినవి అనవసరంగా ఫాలో అయ్యి మీకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా కొబ్బరి నీళ్ళ నుంచి మిస్ అవుతున్నారేమో అని అనిపిస్తుంది. సో మరి ఇంకెందుకు, తప్పకుండా మీరు అంటే దీర్ఘకాలికంగా ఏమైనా రోగాలతో బాధపడుతున్నా, లేదంటే ఎవరైనా మీకు సజెస్ట్ చేస్తుంటే కొబ్బరి నీళ్ళు తాగొద్దని అని చెప్పి ఉంటే కనుక మీరు మీ డాక్టర్ వాళ్ళతో మాట్లాడి ఒకసారి సలహా తీసుకొని ఆ తర్వాత తాగడం మంచిదని నా అభిప్రాయం. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ హెల్త్ బెనిఫిట్స్ లేదంటే హెల్త్కి సంబంధించిన ఏ విషయాలైనా ఖచ్చితంగా మీతో పంచుకోవడానికి నేను ఎప్పుడు సిద్ధంగానే ఉంటాను. మీరు కూడా మా ఛానల్ని RTV హెల్త్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.